నమస్తే, welcome to Popcorn Media Entertainment. విశ్వంభరకి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకు వచ్చేసాయి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఏంటి ప్రతి ఒక్క సినిమా మూవీ అప్డేట్ అనేది మనకు వస్తుంది, బట్ విశ్వంభరకి సంబంధించిన మూవీ అప్డేట్ ఒక్కటి కూడా రావట్లేదు అని చెప్పేసి. సో అందరూ వెయిట్ చేస్తున్నట్టుగానే విశ్వంభర మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. మరి ఏంటి అనే దాని గురించి అయితే తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఏ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అటు ఫ్యాన్స్ కానీ ఇటు ప్రేక్షకులు కానీ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ప్రతి సినిమా అప్డేట్ అనేది వస్తుంది కానీ విశ్వంభర మూవీకి సంబంధించిన అప్డేట్ అనేది అసలు రావట్లేదు అని చెప్పేసి అని అక్టోబర్లో రిలీజ్ అవబోతుంది అని చెప్పేసి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. నిజంగానే విశ్వంభర movie అనేది అక్టోబర్లో రిలీజ్ అవబోతుంది అంటారా సార్?
అఫీషియల్గా రాలా, ఇప్పుడు కూడా ఇంకా సస్పెన్సే.
అవును.
కాకపోతే డైరెక్టర్ అక్కడక్కడ చెప్పిన ఇంటర్వ్యూలో మాటలు బట్టి, సారాంశాన్ని బట్టి అక్టోబర్లో వస్తుంది అనుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు, ఈ సినిమా కథాపరంగా 7 7 14 లోకాలు అంటాం కదా, ఆ 14 లోకాలకు సంబంధించిన అంశాలు దీంట్లో ఉంటాయా, మన బ్రహ్మలోకంలోకి వెళ్ళి హీరో అక్కడి నుంచి హీరోయిన్ తీసుకొస్తాడు అనే కథాంశం అని చెప్తున్నారు. కథాపరంగా చూసుకుంటే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది.
ఓకే. అంటే 14 లోకాలు అంటే అది మామూలు విషయం కాదు అసలు.
మరి 7 7 14 లోకాలు అంటే అన్ని లోకాలు చూపిస్తాడా, లేకపోతే చివరికి బ్రహ్మలోకంలో సత్యలోకమో బ్రహ్మలోకమో ఆ లోకంలో ఉన్న హీరోయిన్ అక్కడికి ఎందుకు వెళ్ళింది, అసలు అక్కడి నుంచి హీరోయిన్ తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది,
అసలు భూలోకంలో ఏం జరుగుతుంది,
ఏం జరిగింది అంటే సోషియో ఫాంటసీ సినిమా కాబట్టి అంటే విఎఫ్ఎక్స్ పరంగా బాగాలేదని అనడంతో మరి పెద్ద కంపెనీలు ఆశ్రయించారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అది క్వాలిటీగా వచ్చిందని అంటున్నారు. ఇంకొక పార్ట్ షూటింగ్ అయితే చేయాల్సి ఉంది, మిగిలి ఉంది ఇంకో పాట, అది బ్యాలెన్స్ చేయాలంట.
ఓకే. ఓకే.
అది బహుశా ఈ 25వ తారీఖున షూట్ చేస్తారని సమాచారం.
ఓకే. అంటే సార్ ఈ మూవీలో వచ్చేసి స్పెషల్ సాంగ్స్ ఏమైనా ఉన్నాయా సార్, లేదంటే నార్మల్?
స్పెషల్ సాంగ్స్ ఉన్నాయి. మౌని రాయ్ అని అమ్మాయి నాగిని చేసిందట.
ఓకే.
ఆ అమ్మాయిది ఐటమ్ సాంగ్.
ఓకే.
అంటే రకరకాల పాటలు మాటలు వినపడుతుంది ఈ పాట గురించి. అదేంటంటే ఒకటి ఖైదీ సినిమాలోనే రగులుతోంది మొగలిపోద అనే పాట అప్పుడు పెద్ద హిట్ అది అప్పట్లో చిరంజీవి గారిది.
అవునవును.
అంటే రీమిక్స్ పాటలాగా చేస్తారనేది.
ఓకే.
కొంతమంది ఏమంటారంటే అది కాకుండా ఈ పేటకు నేనే మేస్త్రి, జల్దీకా నామగాడి రిక్షా వాళ్ళ పాట, ఈ మిక్స్ చేస్తారేమో, ఈ పాటలన్నీ ఉంటాయా, ఆ స్టెప్స్ బాగా ఫేమస్.
ఓకే. అంటే ఈ ఓకే.
ఇప్పుడు చిరంజీవి గారు ముఠామేస్త్రిలో ఈ పేటకు నేనే మేస్త్రి అని కానీ, లేదా ఈ రగులుతోంది మొగలిపోత అనే పాట కానీ, లేకపోతే చెల్దీగా నామగాడి పాట కానీ, ఇంకా చెప్పాలంటే అది చేశారులే చిరంజీవి గారు బంగారు కోడి పెట్ట పాట పెద్ద హిట్ కదా అది.
ఓకే. ఓకే. అది మనకి మగధీరలో ఆల్రెడీ హిట్ కాబట్టి సో ఇంకా అవసరం లేదు.
ఆల్రెడీ చూసాం కాబట్టి అదే
ఓకే.
ఈ పాట ఒకటి. ఇది రేపు 25వ తారీఖుని షూట్ చేస్తారట. మన చిరంజీవి గారు అనిల్ రావిపూడి సినిమా చేస్తున్నారు, దాన్ని కాస్త పక్కన పెట్టి ఈ పాట షూటింగ్లో పాల్గొనబోతున్నారు అంటున్నారు కాబట్టి ఈ అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది రేపు 25వ తారీఖే కాబట్టి ఈ నెల ఈ పాట అయిపోతే సినిమా బ్యాలెన్స్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు.
ఈ సాంగ్, ఈ స్పెషల్ సాంగ్ ఒకటి. సరే, ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, సరే నిజంగానే అక్టోబర్లో మూవీ వస్తుంది అంటే మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ 25th OG and Akhanda 2 రెండు పోటీ పడబోతున్నాయి అని చెప్పేసి అని మొన్నటి వరకు న్యూస్ ఉండే.
September 25th.
September 25th ఈ రెండు సినిమాలు పోటీ పడబోతున్నాయి అని చెప్పేసి అని చిన్న న్యూస్ ఉండే సార్. బట్ ఇప్పుడు ఏంటంటే అఖండ 2 అనేది సమ్ రీజన్స్ వల్ల తప్పుకుంది కాబట్టి ఇప్పుడు ఓజీ ఒక్కటే ఉంది. మరి ఇప్పుడు ఓజీ కాకుండా విశ్వంభర కూడా అక్టోబర్లోనే అనేసి అని అంటున్నారు. అంటే అటు ఇటుగా 2 months అనుకోండి ఇక. ఇవి రెండు ఏమైనా పోటీ పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
అక్టోబర్ ఎక్కడ, సెప్టెంబర్ ఎక్కడ?
అంటే 25th September almost festival season.
అదే సెప్టెంబర్లోనే పోటీ పడితే సెప్టెంబర్ 25న అఖండ ప్లేస్లోకి విశ్వంభర వస్తుంది అన్నట్టుగా అన్నారు. వస్తే అప్పుడు మళ్ళీ తమ్ముడు తప్పుకోవాల్సిందే.
అంటే రెండు పోటీ పడే ఛాన్సెస్ లేవంటే
పోటీ పడే ఛాన్సెస్ అన్న తమ్ముడు పోటీ పడితే బాగుంటుంది కదా.
బాగోదు. బట్ ఇప్పటి వరకు అసలు లేదు.
పైగా అన్నయ్య అంటే తమ్ముడికి గౌరవం.
తమ్ముడు అంటే అన్నయ్యకి గౌరవం.
అవును, మరి ఇద్దరు మరి ఒక ఇంటి బిడ్డలే కాబట్టి ఆ మెగా ఫ్యామిలీలో ఆ ఇది ఉంటుంది. పైగా వాళ్ళిద్దరు అనుబంధం వేరు. ఎందుకంటే ఆయన అన్నయ్య ద్వారానే అందరూ ఇండస్ట్రీకి వచ్చారు. ఇవాళ పవర్ స్టార్ ఎలా ఏంటంటే అన్నయ్య ద్వారానే ఆయన తెలుసు కాబట్టి అందరికీ తెలుసు ఆ విషయం. మరి ఈ సినిమాలో అయితే పోటీ పడే ఛాన్స్ అయితే లేదు. కానీ మొత్తానికి సెప్టెంబరు అక్టోబర్ ఒక నెల వ్యవధిలో అన్నదమ్ములు రావడం అనేది విశేషంగా చెప్పాల్సి వస్తుంది. అక్టోబర్లో మరి చిరంజీవి గారితో పోటీ పడటానికి కొన్ని సినిమాలు కూడా ఉంటున్నాయి. అవి ఎవరు ఉంటారు, ఎవరు వస్తారు, మనం వెళ్ళాలి లేదా విశ్వంభర డేట్ని బట్టి కొన్ని కన్ఫర్మ్ చేసిన అవకాశాలు ఉంటాయి. లేదా విశ్వంభర వచ్చేటైతే మాత్రం కొన్ని సినిమాలు తప్పుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
అవి ఏంటనేది త్వరలో క్లారిటీ వస్తుంది. వీళ్ళు అఫీషియల్గా డేట్ అనౌన్స్ చేస్తారు. ఎందుకంటే రేపు 25 పాట షూటింగ్ సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. సెట్స్ మీదకి వెళ్ళంగానే, చిరంజీవి గారు సెట్లోకి వెళ్ళంగానే బయటికి వార్తలు వచ్చేస్తాయి.
అవును, మనకంటే ఒక క్లిక్ వచ్చేస్తుంది.
అప్డేట్స్ లేవంటున్నారు కాబట్టి ఆ అప్డేట్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా రేపు ఆగస్టు 22 తారీఖుని ఆయన పుట్టినరోజు. అప్పుడు ఖచ్చితంగా ఆయన సినిమాలకు సంబంధించిన మొత్తం అప్డేట్లన్నీ వచ్చేస్తాయి.
ఖచ్చితంగా.
అది ఒక సంప్రదాయబద్ధంగా వస్తుంది. ఫ్యాన్స్ కూడా దాన్ని వేడుకగా జరుపుతూ ఉంటారు ఆ 22 తారీఖుని. అదే రోజు ఇదివరకు ఎప్పుడు కూడా పుట్టినరోజు అప్పుడు చిరంజీవి గారు ఉండరు, వేరే చోట వెళ్తారు, వెకేషన్స్కి వెళ్ళిపోతారు.
షూటింగ్.
మరి ఈసారి ఏం చేస్తారో తెలియదు.
ఓకే సార్, విశ్వంభర మూవీకి సంబంధించిన మూవీ అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.